రేవంత్ రెడ్డి రాగానే అందరికీ జాబులు ఇస్తా అని చెప్పి పిల్లలకు.
ఇస్తాను ఉన్నారు మా కొడుకు.
మరి ఇప్పుడు మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా? ఈ జాబులు ఇచ్చిండా?
ఇయ్యలేడు, ఇయ్యలేడు. డ్యూటీలు ఇస్తాడు, ఇయ్యలేడు. డ్యూటీలు ఇయ్యాలి కదా. మా పిల్లలు ఎంత బాధపడుతుర్రు. మస్తు చదివిర్రు, 15, 16, 17, 18 దాకా చదివిర్రు మా కొడుకులు. మరి ఇయ్యలేడు, డ్యూటీలు ఇయ్యలేడు. ఎందుకు ఇయ్యడు రేవంత్ రెడ్డి? ఎందుకు ఇయ్యడు? ఇయ్యలే కదా డ్యూటీలు ఇయ్యాలి. ఎట్లా బతుకుతారు మరి ఆ పిల్లలు? ఎట్లా బతుకుతారు? పెళ్ళిళ్ళే చేసుకోమంటున్నారు ఇప్పుడు ఆ పిల్లలు డ్యూటీలు లేక.
మరి ఇప్పుడు అప్పుడు పిల్లలు కూడా కేసీఆర్ని ఓడగొట్టరు. వాళ్ళు కూడా నాకు తెలిసి మీకు చెప్పలేదా కేసీఆర్కి వేయొద్దమ్మా వేయాలని చెప్పిర్రా మీ ఇంట్లో పిల్లలు నీకు?
అయ్యో మా ఊళ్ళే కేసీఆర్కు ఓటేసే డ్యూటీలు ఇస్తాడట ఇస్తాడట అని మా ఊళ్ళే అంతా రెచ్చగొట్టించారు కాపళ్ళు. ఇప్పుడు డ్యూటీలు పిల్లలకు డ్యూటీలు అయ్యకుండా చేసిర్రు. ఆడపిల్లలకు మగ పిల్లలకు ఎంత బాధపడుతుర్రు ఇప్పుడు డ్యూటీలు లేక. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇయ్యాలి కదా డ్యూటీ అన్న. ఇప్పుడు ఓటు వేయించుకోండు, అబద్ధాలు ఆడిండు. మాకు మహిళలకు 2500 ఇస్తా అన్నాడు, మరి గ్యాస్ 500 చేస్తా అన్నాడు. అవి లేవు, ఇవి లేవు, డ్యూటీలు లేవు.
సరే, ఇప్పుడు ఎంపీ దాంట్లో కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్ మూడు పోటీ పడుతున్నాయి.
అవును,
మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో మీరు మీ ఓటు ఎవరికి?
మాకు కేసీఆర్, మాకు అప్పటి కూడా కేసీఆర్ 15 ఏళ్ళ నుంచి అక్కడ ఉన్నా నేను, కేసీఆర్ ఏంటనున్నా.
ఎందుకు?
నాకు పని చేసినా చేయకున్నా గుడిసె మీద గుడిసె ఉంది కానీ చేయకున్నా కేసీఆర్ అంటే నాకు అద్భుతం ఉన్నది.
మరి ఇప్పుడు ముఖ్యమంత్రి ఆయన ఓడగొట్టిర్రు, ముఖ్యమంత్రి స్థానంలో ఇప్పుడు ఆయన లేడు.
లేడు.
రేవంత్ రెడ్డిని పట్టుకొచ్చి ఆడ కూర్చోబెట్టిర్రు.
అవును
ఆడ మోడీ ఏమో పైన కూర్చున్నాడు, మోడీ గెలుస్తాడనే ఆలోచన కూడా దాన్ని డబ్బా కొడుతుర్రు.
అవును,
మరి ఇప్పుడు ఇక్కడ పార్లమెంట్లో కేసీఆర్ని గెలిపించుకొని ఏం చేస్తారు మీరు?
కేసీఆర్ గెలిస్తే మాకు చాలా కరెంట్ ఉంటుండే, కరెంట్ లేదు. 24 కరెంట్ ఇస్తున్నాడు, కరెంట్ లేదు. మొన్న 3 బోర్లు వేసిన, 3 బోర్లు పోయినాయి. మళ్ళీ 5 ఎకరాల భూమి బోర్లు వేసిన, 5 ఎకరాల పొలం ఎండిపోయింది. 24 కరెంట్లు పోయి 4 గంటల కరెంట్ ఇస్తుండు.
పొలం ఎందుకు ఎండిపోయింది? నీళ్ళు బాగా ఇస్తున్నారని చెప్తుంది రేవంత్ రెడ్డి.
ఏ కరెంట్ లేదు, ఏం లేదు. ఆడే వచ్చిండైతే దేవేంద్ర రెడ్డి ఎక్కిండంటే మొత్తం ఢిల్లీ 2 లక్షలు మాఫ్ చేస్తున్నాడు, తులం తులం బంగారం పెడుతున్నాడు.
అదెందుకు డిసెంబర్ 9 నాటికే రుణమాఫీ అయిపోయిందని చెప్పిండుగా.
ఏది కాలేదు. లంగా మాట మాట్లాడు, బట్టబాజీ ఆడాడు, బట్టబాజీ మాటలు మాట్లాడుతున్నాడు. వాడు తులం బంగారం పెడుతున్నాడు. మాకు బియ్యం అట్లా క్వింటల్కు 500 ఇస్తున్నాడు.
తులం బంగారం ఊరు పెడతాడంటే పెళ్ళైన పిల్లలకి ఏం చేసిండంటే ఈయన 1,00,000 రూపాయలు ఇస్తే 1,00,000 రూపాయలతో తులం ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పిండు రేవంత్ రెడ్డి. ఆడోళ్ళకు ఇస్తుండటగా మరి ఊర్లల్లో.
ఎవ్వరికి వెళ్ళాడు, ఎవ్వరికి వెళ్ళాడు. ఢిల్లీ అన్నీ వద్దాలే.
అంతేనా?
ఆయన మధ్యలో 5 సంవత్సరాలు వేస్తే, ఇప్పుడు రేవంత్ రెడ్డి 5 సంవత్సరాలు చేస్తే మొగోడాడు, ఎవడు ఆడబట్టాడు పక్క.
అంతేనా?
నా జిల్లా చేసి చెప్తున్నా, ఆడు మొగబట్టాడే. ఇప్పుడు మన అమన్పూరు
అయితే నిన్న ప్రెస్ మీట్లో ఏం చెప్పిండంటే రైతు బంధు అందరికి వేసిన అని చెప్పిండు. ఎవరు? రేవంత్ రెడ్డి.
ఎవరికి వచ్చింది? ఎవరు రాలేదు. ఎకరా భూమి రాలేదు. నాకు 5 ఎకరాల భూమి ఉన్నది, నాకు 5 దాటిన కానీ 5 ఎకరాల భూమి కూడా వేయలేడు. నాకేం వేసిండు? మరి బస్సులు వేసిండు, ఒక్కొక్క బస్సులో బంగారం ఎంత పోయింది, పుస్తకాలు పోయినాయి ఆడోళ్ళు.
ఒక 3 తులాలు 4 తులాలు బాధపడకుండా కొట్టుకొని చచ్చిపోయినారు. అదే బస్సు టికెట్ 100 150 ఉంది కదా, 100 రూపాయలు చేస్తే ఇది కాకుండా సార్ అట్లా కూడా అవుతుండే. తక్కువ చేస్తే తక్కువ అవుతాడు, అట్లా బీ చేయలేడు. కరెంట్ ఎట్లా చేసిన అన్ని మోసగాలు చేసిండు, మంచిగా చేసుకుని లాస్ట్ గడ మీద ఉన్నాడు. కాంగ్రెస్ అయితే లంక కాంగ్రెస్, దొంగ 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 న్యాయం వాళ్ళకంటే ఏం మస్తు.